హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రవీణ్ పగడాల గారి యాక్సిడెంట్ ఏ విధంగా జరిగిందో నేను చెప్తానండి. సో ఇక్కడ ఆయన వస్తున్నారన్నమాట. సో ఇలా వచ్చి ఆయన పదడుగుల లోతులోకి వెళ్ళిపోయారండి. అర్థమవుతుందా? ఈ విధంగా వస్తున్నారు. ఇప్పుడు నేను నడిచి చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తున్నారన్నమాట. సో ఈ విధంగా వస్తున్నప్పుడు ముందు ఒక లారీ అనేది చాలా ఫాస్ట్గా వచ్చిందండి. ఫాస్ట్గా వచ్చినప్పుడు ఆయన కొంచెం రైట్ సైడ్కి బైక్ని తిప్పారు. తిప్పగానే ఆయన పది అడుగుల లోతులోకి వెళ్ళిపోయారన్నమాట. అర్థమవుతుందండి. సో ఇక్కడ మీకు బ్యారియర్ కనిపిస్తుంది కదండి. ఈ బ్యారియర్ అనేది పొడవుగా ఉండాలన్నమాట. ఈ బ్యారియర్ ఉంది కదా, ఈ బ్యారియర్ కంటిన్యూస్గా ఉండాలన్నమాట. ఇక్కడ బ్యారియర్ అనేది కట్ అయిపోవడం ద్వారా ప్రవీణ్ పగడాల గారు ఈ పదడుగుల లోతులోకి వెళ్ళిపోయారన్నమాట. ఈ బ్యారియర్ కానీ కంటిన్యూస్గా ఉంటే ఈ పాటికైనా పది అడుగుల లోతులోకి వెళ్లకుండా ఉందునండి. ఆ పదడుగుల లోతులో రాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో మీకు చూపిస్తానండి. సో ఈ పదడుగుల లోతులో రెండు పెద్ద పెద్ద రాయిలు ఉన్నాయండి. ఆ పెద్ద పెద్ద రాయిలకి ఆయన తల తగిలి ఆయన చనిపోవటం అనేది జరిగిందన్నమాట. సో అర్థమవుతుందండి. సో ఈ బ్యారియర్స్ అనేవి కంటిన్యూస్గా ఉంటే ఈ యాక్సిడెంట్ అనేది జరగకపోదును. అర్థమవుతుందండి. అందులో ఆయన కొంచెం డ్రింక్ చేశారని ఉంది, ర్యాష్గా డ్రైవ్ చేస్తున్నారని కూడా మనకి రిపోర్ట్ వచ్చింది కదండి. సో ఆయనైతే ఇంక చనిపోయారండి. చాలా బాధ అనిపించింది. సో ఈ విధంగా బ్యారియర్ అనేది కంటిన్యూస్గా ఉంటే బెస్ట్. అండ్ అదే విధంగానండి నైట్ జర్నీస్ చేయకూడదండి. నైట్ జర్నీస్ చేయకూడదు. జర్నీ చేసేటప్పుడు డ్రింక్ చేయకూడదు. లాంగ్ జర్నీస్ అనేవి బైక్ మీద చేయకూడదు. ఎందుకంటే చీకటి కదండి. చీకట్లో అందులో ఆల్కహాల్ సేవించిన వ్యక్తి సో ఆ విధంగా పదడుగుల లోతులోకి వెళ్ళిపోయారన్నమాట. ఆయనకి ఆ మగధలో ఆ మత్తులో పాపం ఆయనకి ఏమీ కనిపించలేదండి. చాలా విచారకరమైన సంఘటన ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం.